స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఎవరన్నా కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి టౌన్లో, ప్రొద్దుటూరు టౌన్లో కావాలని అనుకుంటున్నారా? మరి ముప్పై వేలు బాడుగలు వచ్చే ఒక కమర్షియల్ బిల్డింగ్ ఒకటి నేను ప్రొద్దుటూరు నట్ట నడిబొడ్డున రాజీవ్ సర్కిల్కి అతి దగ్గరలో తీసుకొని వచ్చానండి. మరి అమ్మకానికి కలదు. కావలసిన వాళ్ళు పైన కనబడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మరి అలాగే మీ ప్రాపర్టీస్ కూడా అమ్మాలనుకుంటున్నారా? అయితే పైన కనబడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. వీలైనంత త్వరగా మీ ప్రాపర్టీస్ని అమ్మడానికి ప్రయత్నం చేస్తామండి మనము. మరి ఇదేమో టీబీ రోడ్ అండి. టీబీ రోడ్డుకు స్ట్రైట్గా వెళ్తే మనము ఇది రాజీవ్ సర్కిల్ అండి. మరి ఈ సర్కిల్కి అతి దగ్గరలో మూడంతస్తుల భవనం ఉందండి ఒకటి. ముప్పై వేలు బాడుగులు వస్తున్నాయి. మరి ఇదేమో పాత బస్ స్టాండ్ అండి. మరి ఇటు నుంచి కూడా రావచ్చండి. కొరపాడుకు పోయే రోడ్డు ఉంది కదండి, మరి అటువైపు నుంచి కూడా మనం రావచ్చు. మొత్తం నాలుగు రోడ్ల సర్కిల్ అండి ఇది రాజీవ్ సర్కిల్ ప్రొద్దుటూరు పట్టణంలో. మరి ఈ సర్కిల్కి అతి దగ్గరలో బిల్డింగ్ ఉందండి. మరి ఇది చూసారా, ఇలా లెఫ్ట్కి వెళ్తే మనము ఇది సిప్పిన్ రెస్టారెంట్ బార్ ఉంది కదండి, మరి ఆ వీధి అండి ఇది. మరి బిల్డింగ్కి రెండు వైపులా రోడ్లు ఉన్నాయండి. అటు ఉత్తరం వైపు ఇటు దక్షిణం వైపు రోడ్డు ఉందండి. మరి ఇదేనండి బిల్డింగు, మూడు అంతస్తుల బిల్డింగ్ అండి ఇది. ముప్పై వేల రూపాయలు బాడుగలు వస్తున్నాయండి కమర్షియల్ బిల్డింగు. ఇది వచ్చేసి మనకు సిప్పిన్ బార్ ఉంది కదండి, మరి ఆ రోడ్డుకు ఉన్న డోర్ అండి ఇది. మరి ఇది పైకి వెళ్ళడానికి తాపలండి ఇది, పైన బాడకున్నారు. మొత్తం ముప్పై వేలు బాడుగలు వస్తున్నాయి. మరి ఇదేమో వీధి శ్రీనివాస నగర్కి వెళ్ళే వీధి అండి ఇది. మరి అలాగే ఇటు నుంచి మనం బయటికి వస్తే ఇది చూసారా, ఇటువైపున మనకు బయటికి వస్తానే మళ్ళీ మనము ఇదే సర్కిల్ నుంచి కొద్దిగా ముందరికి వెళ్ళి లెఫ్ట్కు తీసుకుంటే ఇక్కడంతా కూడా మొత్తం టింబర్ డిపోసు, హార్డ్వేర్ షాప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. మరి ఇంతకుముందు అయితే పాతగా దీనికి చున్నపు బట్టి వీధి అని అంటారండి. పూర్వకాలంలో ఇక్కడ చున్నం బట్టీలు ఉన్నాయంటండి. మరి ఈ రూములు చూసారా, మొత్తం కమర్షియల్ అండి ఈ వీధి అంతా కూడా. మరి ఈ వీధిలో కూడా మెయిన్ వాకిలి ఉందండి ఈ బిల్డింగ్కి. చూసారా, ఇదేనండి బిల్డింగు. ముప్పై వేల రూపాయలు బాడుగలు వస్తున్నాయి. ఉత్తరము దక్షిణము రెండు వైపులా కూడా రోడ్డు ఉందండి. మరి కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, మిగతా విషయాలు తెలియపరుస్తామండి. మరి ఎప్పుడు చెప్పేలాగానే ప్రాపర్టీ కొనే ముందు డాక్యుమెంట్లు క్షుణ్ణంగా పరిశీలించుకోండి, అవసరమైతే లీగల్ అడ్వైస్ తీసుకోండి. మరి ఇలాంటి మీ ప్రాపర్టీస్ కూడా అమ్మాలనుకుంటున్నారా లేదా మీరు కొనాలనుకుంటున్నారా? అయితే మా ZIARY PROPERTIES యొక్క ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయిపోండి. మరి అలాగే మా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మాకు తెలియపరచండి. ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు.